జరిగిన ఘటనపై cm revanth reddy ఆరా తీశారు. గాలివాన కారణంగా గోడ కూలి 7 మంది చనిపోవడంపై సీఎం దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఘటనకు సంబంధించిన వివరాలను అధికారుల ద్వారా తెలుసుకున్నారు. మృతులు ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు చెందిన వారిగా గుర్తించారు. చనిపోయిన వారిలో 4 సంవత్సరాల బాలుడు, ఒక మహిళ, 5 పురుషులున్నట్లు పోలీసులు తెలిపారు. మృతుల కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని వారికి భరోసా ఇచ్చారు. ఘటనలో గాయపడిన వారికి సరియైన వైద్య చికిత్స అందించాలని అధికారులను ముఖ్యమంత్రి ఆదేశించారు.
ఈ వేదిక మీద నుంచి kcr కు సూచన చేస్తున్నా,
భారీ వర్షానికి బాచుపల్లిలో జరిగిన ఘటనపై cm revanth reddy ఆరా తీశారు. గాలివాన కారణంగా గోడ కూలి 7 మంది చనిపోవడంపై సీఎం దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఘటనకు సంబంధించిన వివరాలను అధికారుల ద్వారా తెలుసుకున్నారు. మృతులు ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు చెందిన వారిగా గుర్తించారు. చనిపోయిన వారిలో 4 సంవత్సరాల బాలుడు, ఒక మహిళ, 5 పురుషులున్నట్లు పోలీసులు తెలిపారు. మృతుల కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని వారికి భరోసా ఇచ్చారు. ఘటనలో గాయపడిన వారికి సరి అయిన వైద్య చికిత్స అందించాలని అధికారులను ముఖ్యమంత్రి ఆదేశించారు.